హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు మన ఇంటి వంటల్లో మనం Mango Pickle అదే మామిడికాయ పచ్చడి చేసుకోబోతున్నాము. దానికోసమని నేను కొన్ని ఆవాలు అలాగే అందులో సగం మెంతులు తీసుకొని వేపి రెడీగా పెట్టుకున్నాను. ఇది ఎంత వేయాలనేది నేను మళ్ళీ చెప్తాను. ఇక అవి చల్లారేలోపు మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. వెల్లుల్లి ఒలుచుకోవడము, అలాగే అది చల్లారగానే మనం మెంతులు ఆవాలు పట్టేసి పక్కకు పెట్టేసుకోవడము, ఇవన్నీ చేసేసుకున్నాం అనుకోండి. ఇక మామిడికాయలు కోసేసుకొని మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్ళొచ్చు. నేను ఆవాలు మెంతులు పౌడర్ చేసేసుకున్నాను, అలాగే వెల్లుల్లి ఒలిచిపెట్టేసుకున్నాను. మామిడికాయలు శుభ్రంగా కడిగేసుకుని ఆల్రెడీ ముందే ఆరబెట్టేసుకుని పెట్టాను. ఇలా మామిడికాయ వెనక భాగం కొంచెం ఎక్కువగా తీసేయండి, ఎందుకంటే సొన కారకూడదు. సొన కారకుండా ఇలా శుభ్రంగా ఫ్రెష్గా అనమాట క్లాత్ తోటి ఏమాత్రం తడి లేకుండా తుడిచేసుకుని అలా వెనక భాగం ఎక్కువగా కాస్త ఎక్కువగా కట్ చేసేసుకోండి. దానివల్ల సొన కారదని చెప్పాను కదా. ఇలా కట్ చేసేసుకుని తర్వాత మీకు కావాల్సిన సైజులో మీరు కట్ చేసేసుకోవాలి చిన్న చిన్న ముక్కల్లాగా. మామిడికాయ పచ్చడి పెట్టడం అంటే చాలా కష్టమైన పని అని అందరు భయపెడుతూ ఉంటారండి. అది ఏమాత్రం కాదండి, చాలా సింపుల్గా శుభ్రంగా చేసుకుంటే పచ్చడి ఏదైనా ఆగుతుందండి, బాగుంటుంది కూడా. అసలు పచ్చడి పెట్టడం అంటూ రావాలి కాబట్టి ట్రై చేయండి. కాస్తంత మామిడికాయలు తీసుకుని ముందు ఒకసారి పెట్టుకున్నారనుకోండి, కుదిరింది అంటే కాస్త ఎక్కువగా తీసుకుని మనం కొలతల ప్రకారం వేసుకుని చేసేసుకోవచ్చు. అందుకే నేను ఒక పది కాయలతో చూపిస్తున్నానండి. మీకు వీలైతే ఒక ఐదారు కాయలు పెట్టుకోండి కొత్తగా పెట్టేవాళ్ళు. ఆ తర్వాత మీకు కుదిరితే కనుక ఎక్కువ కాయలతో పెట్టుకోవచ్చు. ముందైతే నేను కొన్ని కాయలతో చూపిస్తున్నానండి, ఒక పది కాయలు నార్మల్ సైజ్ అనమాట. ఇక అవన్నీ ఇలా కట్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇలా కట్ చేసి మనకి ఆ పిక్కకి అతుక్కుని ఉన్న పులుసు లాంటిది ఉంటుందండి, అది కంపల్సరీగా తీసేయాలి. అది ఉంటే పచ్చడి పాడవుతుందని చెప్తారు, అది నిజమే కూడా. అది పోయేలా చూసుకోండి. అది మనకు కనిపించదండి, కాస్త గీరితే మీకు పెంక ముక్కకి అతుక్కుందా లేకపోతే జీడితో పాటు వచ్చిందా తెలిసిపోతుంది. అలా చూసుకొని ముక్కలన్నీ కూడా తుడిచేసుకొని మీరు అలా కట్ చేసిన ముక్కలన్నీ కూడా ఒక పక్కకి వేసేసుకోండి. మీరు ఎందులో అయితే కలపాలనుకుంటున్నారో అందులోకి ఆ ముక్కలు తీసేసుకోండి. ఇలా ఈ రకంగా అన్ని ముక్కలు కూడా కట్ చేసుకోవాలన్నమాట సమానంగా. అలా కట్ చేసుకున్న ముక్కల్ని మనం ఆ డబ్బాలో వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొలతల ప్రకారం అని చెప్పాలనుకుంటే కనుక ఈ ముక్కల్ని నేను కొలిచి చూపిస్తున్నాను. నేనైతే అందాజ ప్రకారం అన్నీ వేసేస్తుంటాను, మీకు తెలియడం కోసం ఒకసారి కొలిచి చూపిస్తున్నాను. ఇలా ఈ గిన్నెతో నాకు ఐదు గిన్నెలు అయ్యాయండి. ఇది మామూలుగా మీకు చూపిస్తున్నానండి అంతే. ఐదు గిన్నెలు మాత్రం ఖచ్చితంగా అయ్యాయి. ఇక ముక్కలు కొలిచేసుకుని మనం అలా వేసేసుకున్నాక చెప్పాను కదా ఐదు గిన్నెలు అయ్యాయని. ఇక ఒక పక్కకు వేసేసుకోండి ఆ ముక్కలన్నీ కూడా. ఇక అలా వేసుకున్న ముక్కల్ని మామూలుగా అయితే మామిడికాయ పచ్చడి ఈ ముక్కలన్నీ కూడా ఒక నూనె వేసుకుని ఆ నూనె గిన్నెలో ఆ ముక్కలన్నీ కలిపి ఇలా తడి చేసుకుని మనం పక్కకు వేసుకోవాలి. అంటే ఆ నూనెలో ముంచి పక్కకు వేసుకుంటారు, దానివల్ల ముక్క గట్టిగా ఉంటుందని చెప్తారండి. అలా వీలు కానప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎందులో అయితే పచ్చడి కలపాలనుకుంటున్నారో అందులోనే మనం కాస్త ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్ అంతా ముక్కలకు పట్టేలా మనం ఇదే గిన్నెలో కలిపేసుకుందాము. మీకు వీలుగా ఉంటుందని సింపుల్గా చెప్తున్నానండి. వేరే నూనెలో ముంచి ఆ ముక్కలు తీయడం మళ్ళీ గిన్నెలో వేయడం ఇదంతా ఎందుకు అని చెప్పేసి మీకు కొన్ని ముక్కలు కాబట్టి అదే టబ్బులో మనం కలిపేసుకొని వేరే జాడీలోకి ఎత్తుకోవచ్చు అనమాట. ఇక ఇదే టబ్బులో మనం ఆయిల్ వేసుకున్నాం కదా, అలా ఆ ఆయిల్ అంతా కూడా ఆ ముక్కలకు పట్టేలా, ముక్కలకు పట్టేంత ఆయిల్ అండి, ఎక్కువగా వేయకండి. అలా ముక్కలకంతా బాగా పట్టేలా ఆ ముక్కలన్నీ కూడా బాగా కలిపేసుకోండి.
ఆ తర్వాత ఈ ముక్కల్లో మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకోండి. వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకున్నా అంత బాగుంటుందండి పచ్చడి. కాబట్టి మీ వీలుని బట్టి, మీకు ఇష్టాన్ని బట్టి వెల్లుల్లి వేసుకోవచ్చు. అవి కూడా కలుపుతూ ఆయిల్ అంటేలా అన్నీ కూడా బాగా కలిపేసుకోండి. అలా ఒకటికి రెండు సార్లు ముక్కలన్నీ బాగా కలిపేసుకున్నాక పసుపు ఖచ్చితంగా వేసుకోండి. దీనివల్ల పచ్చడి కలర్ఫుల్గా ఉంటుంది. పసుపు కూడా వేసేసి ఆ ముక్కలకి ఆ పసుపు కూడా పట్టేలా బాగా కలిపేసుకోండి. చూసారుగా ముక్కలన్నింటికి కూడా కలర్ పట్టేసి చక్కగా ఉంది కదండి. ఇది మనం రైస్లో కలుపుకున్నప్పుడు ఈ కలర్ ఉంటే కనుక పచ్చడి చక్కగా కనిపిస్తుందండి. తినేటప్పుడు తినడానికి ఉత్త ఎర్రకారంతో కాకుండా అలా పసుపు కూడా వేసామనుకోండి, పచ్చడి మనం కలుపుకొని తినేటప్పుడు రైస్లో చాలా బాగుంటుంది. ఇక వెంటనే ఏదైతే మనం గిన్నెతో కొలుచుకున్నామో మామిడికాయ ముక్కలు ఐదు గిన్నెలు అయ్యాయి కదండి, నేను అదే గిన్నెతో ఒక గిన్నె కారం వేశానండి. సరిపోతుందండి, ఖచ్చితంగా సరిపోతుంది ఆ మాత్రం కారం మీకు. చూసారుగా పొడి పొడి ఇంకా కనిపిస్తూనే ఉంది. ఒక కప్పు నేను దాంతో కారం వేసుకున్నాను. అలాగే కొంచెం తక్కువగా ఉప్పు కూడా వేసుకోవాలి అదే గిన్నెతో. కారం ఎంతైతే తీసుకున్నానో అంతకి కొంచెం తక్కువగా ఉప్పు తీసుకున్నాను. అంటే హాఫ్ అనుకోండి, హాఫ్ గిన్నె నేను ఉప్పు తీసుకున్నాను. ఇక ఆ ఉప్పు కూడా అందులో వేసేసుకుని ఒక్కసారి ఆ ఉప్పు కూడా అంతా పట్టేలా మనం కలిపేసుకోవాలి ముక్కలకి. ఆ ఉప్పు మొత్తం ముక్కలకి బాగా పట్టేలా కలిపేసుకోవాలండి. ఉప్పు మెయిన్ అండి. ఉప్పు ఏమాత్రం తక్కువైనా సరే పచ్చడి పాడవుతుంది అని అంటారు. కాకపోతే మూడో రోజు చూసినప్పుడు మనం వెంటనే చూసుకొని ఉప్పు కనుక తక్కువ ఉంటే కాస్త వేసేసుకోండి వెంటనే. ఇక ఉప్పు వేసాము, కారం వేసాము, వెల్లుల్లి వేసాము, ముక్కలకి ఆయిల్ వేసేసి అన్నీ కూడా బాగా కలిపేసుకున్నారు కదా. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. అలా ఆ పొడి అంతా కూడా అన్నిటికీ పట్టేలా బాగా కలుపుకోండి. ఇక మనం ఆవు పిండి మెంతులు పక్కకు పెట్టుకున్నాం కదా. ఆవాలు నేను ఒక యాభై గ్రాములు తీసుకున్నానండి, మెంతులు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, అందులో సగం అనమాట. పట్టుకున్నాక మనకి సరిపడా చూసుకుని ఆ గిన్నెలో కొలత ప్రకారం వేసుకుందాము. కారంలో సగం ఉప్పు వేసాను, అలాగే అందులో సగం ఈ ఆవాలు మెంతులు పౌడర్ వేసుకుంటున్నాను. చెప్పాను కదా ఉప్పు మీ వీలుని బట్టి తర్వాత చూసి వేసుకోండి, ఎందుకంటే ఒక్కో ఉప్పు ఒక్కో టేస్ట్ ఉంటుంది, అంటే కాస్త ఎక్కువగా తక్కువగా ఉంటూ ఉంటాయి ఉప్పులు, కాబట్టి చూసి వేసుకోండి. ఇక మెంతులు ఆవాల పౌడర్ కూడా వేసేసానండి. అది కూడా వేసాక అది కూడా ముక్కలకి బాగా పట్టేలా మనం ఆయిల్ వేసి ముక్కలు కలిపామండి. ఈ పొడులన్నీ వేసాక చూడండి పొడి పొడి అయింది, అంటే ఆవాలు ఆ ముక్కలకి పట్టిన ఆయిల్తో పాటు ఇవి కూడా కలుస్తున్నాయి. అయినా మనకు గ్రేవీ కోసం కనపడే ఆ పౌడర్ ఏదైతే ఉందో అదే గ్రేవీ అవుతుందండి మనం ఆయిల్ వేసుకున్నాక. అలా గ్రేవీ ఉంటేనే పచ్చడి బాగుంటుందండి, కాబట్టి చూసి క్వాంటిటీస్ ప్రకారం వేసుకోవాలి, లేదా అందాజా తెలిసిన వాళ్ళు అలా వేసేసుకోవచ్చు. ఇక బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము ఈ ముక్కలన్నింటిని కూడా మనం తీయాలనుకున్న డబ్బాల దగ్గర పెట్టేసుకొని అందులోకి ఎత్తేసుకోవాలి. నేను జాడీ వాడట్లేదండి, కొంచెం పచ్చడి కాబట్టి నెక్స్ట్ మనం త్రీ డేస్ తర్వాత మళ్ళీ కలుపుకోవాలి కాబట్టి నేను కావాల్సిన డబ్బాల్లోకి ఎత్తేసుకుంటున్నాను. ఇక అలా ఆ డబ్బాల్లోకి తీసేసుకున్నాక మనము ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. మనం మామూలుగా ముక్కల్ని మాత్రమే ఆయిల్లో తడిపాము, ఆయిల్ ఏమాత్రం వేయలేదు కదా. ఇక ఇప్పుడు మనం తీసుకున్న డబ్బాల్లోకి మన దగ్గర ఉన్న వేరుశనగ నూనె ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి. సరిపడా చూసుకొని వేసుకోండి, మరి ఎక్కువగా వేసుకుంటే బయటకు వచ్చేస్తుంది. ఆ పొడంతా తడిచి కిందికి వెళ్ళిన ఆయిల్ మనకి త్రీ డేస్లో పైకి వచ్చేస్తుందండి. కాబట్టి చెప్పాను కదా, కాస్త చూసి వేసుకోండి.
ఆ కారపొడి తడిస్తే సరిపోతుందండి. కావాలి అంటే ఆయిల్ మీరు తర్వాత వేసుకోవచ్చు. నేను ఆ పది కాయలకి ఒక అర కేజీకి తక్కువగా అండి, పావు కేజీకి ఎక్కువగా నూనె పట్టింది. ఆ మాత్రం నూనె అలా వేసేసుకున్నాను. మామూలుగా అయితే మనం కారపొడి వేసిన ఆ డబ్బాలోనే ఆయిల్ కూడా వేసేసి ఆ ముక్కలన్నిటికీ అంటాక మనం తీసి ఇలా వేసుకోవచ్చు. కానీ నేను అలా వేయలేదండి, చేతికంతా అంటుతుంది, ఆ డబ్బాకి ఆయిల్ అంతా అంటుకుపోతుందని చెప్పేసి నేను ఇలా వేసుకున్నాను. ఇక ఇలా ముక్కలు తీసేసుకున్నాం కదా, ఇక శుభ్రంగా మూతలు తుడిచేసుకొని వాటికి మీద మూతలు పెట్టేసుకొని ఒక క్లాత్ కప్పేసి ఒక మూలకు పెట్టేసేసేయండి. మూడు రోజుల తర్వాత మనం ఇవి తీసి చూసుకున్నాం. ఇక అలా డబ్బాలోకి ఎత్తేసుకున్నాం కదండి, మూతలు కూడా టైట్గా పెట్టేసుకున్నాం కదా, శుభ్రంగా తుడిచేసుకొని ఓ పక్కకు పెట్టేసుకోండి. ఆల్రెడీ నేను పెట్టిన మామిడికాయ పచ్చళ్ళు అండి అవి టూ డేస్ బిఫోర్ పెట్టాను అవి. ఇవి ఈ రోజు కలుపుతాను. ఈ రెండు ఈ రోజు పెట్టుకున్నవి నేను నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత మళ్ళీ కలుపుకుంటాను అనమాట. ఇక అలా పెట్టేసుకున్న పచ్చడిని మనం త్రీ డేస్ వరకు కదపకూడదండి, ఆ తర్వాతే మనం కలుపుకోవాలి. చూసారు కదా ఇలా పెట్టుకోవడం ఎంత ఈజీనో. ఇక త్రీ డేస్ తర్వాత నేను మీకు ఎలా కలపాలో చూపిస్తాను. ఈరోజు పెట్టడానికి ముందు టూ డేస్ బిఫోర్ పెట్టానని చెప్పాను కదండి, అది ఇప్పుడు మీకు కలిపి చూపిస్తున్నాను వెంటనే. ఈ రెండు జార్లలో తీసుకున్నది నేను ఒక పెద్ద బౌల్లో తీసేసుకున్నాను అనమాట. చూసారా ఆయిల్ అంతా కూడా ఎలా తేరుకుందో, ఇలా ముక్కలకంతా కూడా పచ్చడి ఆ గ్రేవీ ఎలా పట్టేసిందో చూసారండి. ఆయిల్ ఆ మాత్రం ఉండాలండి. ఇలా మనం ఎందుకంటే ఉప్పు వేసినప్పుడు అప్పుడు కరగదు కదండి. ఇలా వేసేసి మళ్ళీ మనం మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ ఆయిల్తో ఆ ముక్కలన్నీ కలుపుకొని మీరు ఈ టైంలో కనుక ఉప్పు చూసుకున్నారనుకోండి తెలిసిపోతుంది. సరిపడా ఉప్పు వేసేసి అదే బౌల్స్లో తీసుకోండి, లేదా వేరే జార్లో తీసేసుకొని చక్కగా గాలిపోకుండా గట్టిగా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కావాల్సినంత బయట పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక పచ్చడి మీరు ఏ ఐదారు నెలల తర్వాత మీరు తీసి చూపించినా సరే ఇదే కలర్తో ఇంతే అందంగా కనిపిస్తుందండి పచ్చడి. అదే కొత్త టేస్ట్ ఎక్కడికి పోదండి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. కాబట్టి ఈ రోజుల్లో కంపల్సరీ ఫ్రిడ్జ్లోనే పెడుతున్నారండి పచ్చళ్ళు. కాబట్టి కుదురుతాయో లేదో అని భయపడకుండా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు చక్కగా పచ్చడి ఇలా పెట్టేసుకోండి. పచ్చడి ఎలా పెట్టాలి అనే టెన్షన్ అస్సలు వద్దండి. చూసారు కండి, చాలా సింపుల్. కొన్ని కాయలతో ముందుగా పెట్టుకోండి, తర్వాత ఎక్కువగా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you. Thanks for watching.